పోరి నువ్వు ఏం మాట్లాడట కాదు ఎంత ధైర్యంగా వచ్చావో ఎంత ధైర్యం ఈ ప్రధానం వచ్చావో ఈ ప్రధానం మాట్లాడావో చెప్పు

ఏ లెప్పింది ఏ లో ఫోటోస్ డౌన్లోడ్ నా చేసుకోడానికి వాడకూడదా ఇన్స్టాగ్రామ్ వాడకూడదా చెప్పు ఏ నెంబర్ ఉంటున్నాను ఏమన్నాడు ఎవడో ఇన్ఫ్లుయెన్సే కదా ఎవడో ఇన్ఫ్లుయన్సే కదా ఎవడు అడిగేవాడు లేడు దీని ఎవరు అడిగేవాడే లేడు అనే సదూ అంతే కదా నేను ఎవరో ఏమన్నాడు ఈ రోజు ఇది పని చేసామే లంజా అనేసి నాకు చెప్పు చెప్పి అప్పుడు బయలుదేరు అప్పుడు నాకు పని చేయడానికి లేదు నువ్వు నా ఫోటో వేసావు నా గురించి మాట్లాడు నీకెవరా కంప్లైంట్ ఇచ్చాడు నీకెవరా కంప్లైంట్ ఇచ్చాడు ఎమ్మెల్యే ఆ ఇచ్చావు కంప్లైంట్ ఇచ్చారా కంప్లైంట్ ఇచ్చారా చెప్పు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా ఏమని చెప్పి ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా ఏమని చెప్పి మరి ఇవ్వనప్పుడు నీకెందుకు అంత దూలా వేరే రిపోర్టర్స్ కి లేదు దూలా ఏంటి వాళ్ళు खेस है मुझे निगो कुछ आलस चला लेता हूँ जो कुछ जीवित आले पौधे हैं ना सर राखा को कोड़ को कंपार्टमेंट में नहीं मैं कॉल हम्म नहीं मैं कॉल नहीं नडी के अंदर जाऊँ तो बोल ले रखूँगा ना नहीं नालता करने के लिए मार्गे ओके नालता करने के लिए मार्गे एक पर नालता नहीं चाहिए पर नालता न ఓకే ఎవడైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు వేయాలి ఎవరు కంప్లైంట్ ఇచ్చిన నా జీవితం ఏమైపోవాలి ముజుకో నా జీవితం ఏమైపోవాలి నా కొడుకు జీవితం ఏమైపోవాలి నేను అనే మా హస్బెండ్ చాలా బాగా చాలా బంధువు తర్వాత చాలా బాగా మాట్లాడే కొద్దిగా నిద్ర నచ్చుకుండా ఇద్దరుద్దరు నేను ఎమ్మెల్యే మాట్లాడక చాలా రోజులు అవుతుంది మాట్లాడడం చాలా రోజులు అవుతుంది ఎప్పుడు మీరు ఫస్ట్ బుద్ధి బుల్లిటెన్ చేస్తారని చెప్పారు మీడియాలోనే ఉన్నావు కాబట్టి మా మాట్లాడితే వచ్చిన న్యూస్ నీకు రాలేదంటే ఐదే ఉండాలని నీకు కూడా వచ్చింది అప్పటి నుంచే నువ్వు ఉదయం పెట్టినా కాసేపు ఫోన్

ప్రతి ఒక్క జాలిస్తాడే ఉండరా ఎవరు నాట్లే ఉండేవారు ఎవడే సర్వ ఇవరేసల్ ఏమని ఏమని ఇవిదే ఒకరిని ఇవిదేన అలతత అలతత అవమానంలో అవమానమేదన్ కపాలనో కందకపుతో ఏసాడు మీ నాకే ఏ ఫోటో ఉంటది పైన శివారెడ్డి ఫోటో ఉంటది అ 88 ఫోటోలేసి శివారెడ్డి ఫోటోలేసి మేము మరి వీడియోనేం చేసాం నీది కూడా మనం సందేయ చేసాం మరి ఎందుకురా చేసావు నీకు ఎవరు కాస్త ఏయ్ జవలిస్ చదివొక్కా పేరు జర్నలిస్ట్ అనే ఒక పేరు అర్థం పెట్టుకొని కొంపలు కూలుస్తాను అంటే మేము ఒప్పుతూ మరి ఇప్పుడు నా కొంప ఎవరో కూల్చింది నా కొంప ఎవరో కూల్చాడు ఏంటి అది నా ఫేస్బుక్ బే అది నా ఫేస్బుక్ నీ ట్రైట్ ఉందా నీ ట్రైట్ ఉందా నా ఫేస్బుక్ బే నా ఫేస్బుక్ లో కూడా నేను వాడుకుందా నువ్వు రగిలించక్కర్లే అదే నీకెందుకు ఆయన నువ్వు పెట్టింది అంటరా నాకు మనసు బాధపడుతున్నాను నాకు మనసు బాధపడుతుంది అంటే నువ్వు నేను అది కూడా పెడతా నేను అది కూడా పెట్టకు అంటే నా ఫీలింగ్స్ కూడా నేను పెట్టుకుంటాను నువ్వు ప్రతి ఒక్కరు పెడతాను కదా నువ్వు చూసా పొద్దుంది ఆ బ్లూ కలర్ లో ఒకటి నా స్టేటస్ దాంతో ఎక్కడైనా జనసేన ఇంక్లూడ్ అయిందా మరి నా నా అది కూడా నేను పెట్టుకోవాలి ప్రాబ్లం ముద్ద లేక నాతో కాదు అవుతున్నా ఊరికే తలుపు కూడా కాదు ఎవడో ఒకడు వస్తాడు ఏదో ఒకటి చేస్తాడు నువ్వు ఏసినంత మాత్రం రూమ్ లో కూర్చోడైతే ఏడవదు ఓకే అది 到底？